హలో అండి, welcome to Lakshmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో కాకరకాయతో కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. కాకరకాయ అనగానే అమ్మో ఆ కర్రీయా మాకొద్దు, మేమంత చేదు తినలేము అని చాలామంది అయితే అంటుంటారండి. మనకి కాకరకాయ తినడానికి చేదుగా ఉంటుంది కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. చాలా విటమిన్స్ అవి కూడా ఉంటాయి అన్నమాట. మరి ఎంత హెల్దీ రెసిపీని ఎలా చేయాలో చూసే ముందుగా లైక్ చేసేస్తారు కదా. నేను ఇక్కడ కాకరకాయ కారపొడి చేసుకోవడం కోసం హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని పైన తడి లేకుండా తుడిచేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. కాకరకాయని కట్ చేసుకుంటూ దాని గురించి ఒక విషయం చెప్తానండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కనుక కాకరకాయని ఎక్కువగా తింటూ ఉంటే వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేది చాలా కంట్రోల్లోకి వచ్చేస్తాయండి. సో వాళ్ళకే కాకుండా నార్మల్ పీపుల్ కూడా వారానికి ఒకటి లేదా రెండు సార్లు తినడం వల్ల అయితే చాలా మంచిదండి హెల్త్కి. అండ్ ఈ మధ్యకాలంలో అయితే చిన్నపిల్లలు కూడా అలవాటు చేస్తున్నారనమాట. ఇంకా కాకరకాయల్లో మధ్యలో సీడ్స్ ఉంటాయి కదండి, అవి బాగా పండితే కనుక తీసేయచ్చు, ఇలా కాస్త లైట్గా ఉంటే కనుక ఉంచేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ పొడి వచ్చేసి మనకి చేదు కూడా తెలియదు, అంత బాగుంటుంది. సో అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. అండ్ చూసారు కదా ఎంత పలుచగా కట్ చేసుకున్నానో, ఈ విధంగా పలుచగా ఉండాలి. ఇంకా కాకరకాయతో ఇలా పొడిలే కాకుండా వేపిడి చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. పులుసు అయితే చాలా బాగుంటుందండి. కడుపులో నులి పురుగులు అవి కూడా చంపేస్తే పిల్లలు కూడా పెట్టచ్చు అనమాట. సో ఇలా కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా. ఇప్పుడు వీటిని వేయించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. అంటే వీటిని మనం డీప్ ఫ్రై చేయాలి కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ బాగా మరిగించుకున్న తర్వాత నేను కట్ చేసుకున్న నాలుగు కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని త్రీ పార్ట్స్గా తీసుకుని ముందు కొద్దిగా వేసి వేయించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. కాకరకాయ ముక్కలు వేగడానికి టైం పడుతుంది. సో స్లోగా వేగాలి కాబట్టి మన నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇంత ఎక్కువగా ఆయిల్ వేసి వేయించుకుంటున్నాము అది హెల్దీనా అని మీరు అనుకోవచ్చండి. ఆయిల్ ఎక్కువగానే వేసాము కాదనను, కాకపోతే ఆ ఆయిల్ అనేది కాకరకాయ ముక్కలు పీల్చుకోవండి. సో మనం వేయించుకోవడానికి వాడతాము, తర్వాత ఆయిల్ అలానే ఉండిపోతుంది అనమాట. చూస్తారు కదా, ఈ విధంగా క్రిస్పీగా వచ్చేలాగా వేగాలి. అలా వేగిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ మిగతా కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇలానే వేసి వేయించుకుంటున్నానండి. మనం ఒకటేసారి ఎక్కువగా వేసేస్తే సరిగా వేగవండి. ఏమైనా కొంచెమైనా కూడా అవి పూర్తిగా వేగకుండా మెత్తగా ఉండిపోతే పొడి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అందుకోసం అన్నీ కూడా సమానంగా వేగాలి కాబట్టి రెండు మూడు సార్లు వేయించుకుంటే బాగా వేగుతాయి. చూస్తారు కదా, ఈ విధంగా క్రిస్పీగా ఉండాలన్నమాట.
కాకరకాయ ముక్కలు వేగిన తర్వాత ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా ఈ ఆయిల్లోనే వేసుకుని బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుంటున్నానండి. తర్వాత దీన్ని కూడా తీసేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ ఆయిల్ ఏదైతే ఉందో అది ఒక టేబుల్ స్పూన్ వరకు అందులో ఉంచుకుని మిగతాదంతా కూడా వేరే బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో పోపులు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. ఇది చాలా కమ్మగా ఉంటుంది పొట్టుతో ఉండేదైతే, లేదంటే మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు వచ్చేసి ధనియాలు కూడా వేసుకుని ముందుగా వీటిని పల్లీలతో కలిపి బాగా వేయించుకోవాలండి. అంటే పప్పులు కొంచెం టైం పడుతుంది కాబట్టి వేగడానికి ఒక నిమిషం పాటు ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. దానిపైన పెచ్చులు కానీ కాడలు కానీ ఏమీ లేకుండా తీసేసి వేసుకోవాలన్నమాట. చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ మాత్రం సైజులో సరిపోతుంది. చింతపండు కూడా వేసుకున్న తర్వాత పావు కప్పు నువ్వులు వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేస్ట్ చేసుకుంటే పొడి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇవన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. అంటే నువ్వులు మనకి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మనకి ఆ అరోమా అనేది తెలుస్తూ ఉంటుంది, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ప్యాన్లో ఉంచితే బాగా వేగిపోతాయండి, కలర్ మారిపోతాయి కాబట్టి బౌల్లోకి తీసేసి పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. అలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అది కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఎండలో ఆరబెట్టి ఉంచుకున్నానండి, పొడి ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండడం కోసం. ఆ మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ఇంకా పోపులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుని మరీ స్పీడ్గా కాకుండా స్లోగా బ్లెండ్ చేసుకుంటే ఈ విధంగా గ్రైండ్ అవుతుందండి. మరీ మెత్తగా అయితే అవ్వదు, కాస్త బరకగా ఉండాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో one and half teaspoon వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకుంటున్నాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అందులో పల్లీలు అండ్ నువ్వులు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువగా బ్లెండ్ చేసేస్తే ముద్దలా వచ్చేస్తుంది, అందుకోసం ఆగి ఆగి బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న కరివేపాకు ఉంది కదా, అవి రెండు రెమ్మలు వేసేసుకున్నాను. అండ్ మనం వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా హాఫ్ పక్కన పెట్టేసుకుని హాఫ్ ఇందులో వేసుకున్నానండి. మొత్తం ఒకటేసారి గ్రైండ్ అవ్వదు కాబట్టి రెండు సార్లు గ్రైండ్ చేసుకుందామని. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని దీన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం స్లోగా బ్లెండ్ చేసుకుంటే ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది. ఈ పౌడర్ మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకుంటేనే నోటికి తినేటప్పుడు బాగుంటుందండి.
అయితే నేను ఇక్కడ ఒకేసారి కాకుండా రెండు సార్లు గ్రైండ్ చేసుకుని మొత్తం అంతా కూడా ప్లేట్లోకి తీసుకున్నానండి. తర్వాత ముందుగా వేయించుకున్న కరివేపాకు ఒక రెమ్మ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని విధంగా క్రష్ చేసుకుంటూ మొత్తం పొడిలో బాగా కలుపుకుంటే మనకి తినేటప్పుడు కూడా స్మెల్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుంటే పొడి అంతా కూడా వేడి తగ్గిపోతుంది కదండి. తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నాలుగు నెలల పాటు నిలువ ఉంటుందండి. అయితే కాకరకాయ పొడిని డయాబెటీస్ ఉన్న వాళ్ళన్నా లేదంటే నార్మల్ పీపుల్ అయినా కూడా రోజు ఒక ముద్దలో ఒక టీ స్పూన్ వరకు కాకరకాయ పొడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది, అస్సలు చేదు ఉండదండి. అండ్ చాలా చాలా మంచిది కూడా హెల్త్కి. మరి మీరు కూడా ఒకసారి విధంగా ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుందనమాట. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగొచ్చింది అనేది మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ని మాత్రం యాక్టివేట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching.